ఎవరికైతే రుణ బాధలు విపరీతంగా ఉన్నాయో, దానితో కుటుంబంలో బాధపడుతున్నారో వాళ్ళందరూ తప్పనిసరిగా ఈ ఉపాయము మనస్ఫూర్తిగా చేయండి. తప్పనిసరిగా మీ రుణ బాధలు తీరుతాయి. ఏంటంటే శ్రీవత్స వక్షసం శ్రీ శం శ్రీ లోలం శ్రీకరాగ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీడ్యం శ్రీనివాసం సదా స్మరామి అనే ఈ మంత్రాన్ని మీకు స్క్రోలింగ్లో కూడా వేయడం జరుగుతుంది. నోట్ చేసుకోండి. నోట్ చేసుకుని ఈ మంత్రాన్ని తెల్లని కాగితం మీద ఒక A4 sheet paper తీసుకోండి. తెల్లని కాగితం మీద పసుపు కుంకుమ నాలుగు వైపులా పెట్టి దాని మీద ఈ మంత్రాన్ని 1008 సార్లు రాయండి. అంటే ఎన్ని పేపర్లు పడతాయి, ఎన్నిసార్లు అంటే 1008 సార్లు ఎన్ని పేపర్లు పట్టినా కానీ అన్ని పేపర్ల మీద నాలుగు మూలల్లోనూ పసుపు కుంకుమ పెట్టి మధ్యలో తెలుగులో ఈ చిన్ని శ్లోకాన్ని కనుక రాసుకున్నట్టయితే కనుక అది ఎలాగా, ఈ కాగితం మీద ఎర్ర పెన్నుతో లేదా ఎర్ర సీరాతో, ఎర్ర బాల్ పాయింట్ పెన్నుతో రాసుకున్నట్టయితే కనుక త్వరితగతిన అది మీకు పూర్తయ్యేలోపు 1008 సార్లు పూర్తయ్యేలోపు మీకు ఉపాయం కనబడ్డం కానీ, లేదా తీరే మార్గం కనబడ్డం కానీ, లేదా ఆకస్మిక ధనప్రాప్తి కానీ కలిగేందుకు అవకాశాలుంటాయి. ఇది ఈ విష్ణు సహస్రనామ పారాయణలో ఇది ప్రత్యేకమైన ఉపాయము, పరిష్కారము, పరిహారము. ఇది తప్పనిసరిగా జపిస్తూ ఇది కనుక రాసినట్టయితే తక్షణమే మీకు అప్పుల బాధ నుంచి విముక్తి పొందేందుకు అవకాశం ఉంటుంది. నమ్మకంతో రాసే ప్రయత్నం చేయండి.